హాస్పిటల్. సో ఈ క్యాంప్ ఎందుకు చేస్తున్నామంటే మన ఇండియాలోనే కాదు వరల్డ్లో కూడా most common reason for liver failure అంటే లివర్ ఎందుకు డ్యామేజ్ అవుతుంది, అది బేసిక్ ఫస్ట్ రీజన్ ఉంటుంది ఆల్కహాల్, సెకండ్ ఉంటుంది హెపటైటిస్ బి, హెపటైటిస్ సి. ఇంకా ఇప్పుడు కొత్త ఎపిడమిక్ వచ్చింది. ఎపిడమిక్ అంటే ఇప్పుడు మనం వెస్టర్నైజేషన్కి దగ్గర వెళ్తున్నాం, మన డైట్ హ్యాబిట్స్ చేంజ్ అయినాయి, మనం మొత్తం జంక్ ఫుడ్స్ తింటున్నాం, దానివల్ల పొట్ట ఉబ్బి ఉబ్బిపోతుంది. So Asians are gifted with this genes. అంటే మన పొట్ట ఇక్కడ మనం ఇక్కడ లావు కావు, ఇక్కడ నుంచి లావు అవుతుంది, ఎందుకంటే ఇది బ్యాడ్ ఫ్యాట్. సో ఈ ఫ్యాట్ వల్ల ఏమవుతుంది అంటే లివర్లో ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది. సో ఆ ఫ్యాట్ డిపాజిట్ అయిన తర్వాత ఏమవుతుంది అంటే అది లివర్కి డ్యామేజ్ చేస్తుంది. So liver cirrhosis. So most common cause ఇప్పుడు is non alcoholic fatty liver disease, అంటే నాఫెల్డి అంటారు. సో దానివల్ల లివర్కి డ్యామేజ్ అవుతుంది. సో ఆ స్క్రీన్ చేయేందుకోసం మన లివర్లో ఎంత ఫ్యాట్ ఉంది, లివర్లో ఎంత డ్యామేజ్ ఉంది, దానికోసం ఒక ఫైబ్రోస్కాన్ అనే టెస్ట్ ఉంది. ఆ ఫైబ్రోస్కాన్ బయట చేసుకుంటే ఫైవ్ టు టెన్ థౌసండ్ ఉంటుంది. సో మనం మీకోసం సార్ ఇంకా వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, అందుకోసం ఫ్రీలో అది పెట్టినాం. Jayaprakash Gore, consultant gastroenterologist and hepatologist at Renova Neelima Hospitals. So basically ఈ క్యాంప్ దేని వల్ల ఉంది, దేనికోసం ఉంది, అది నేను కొంచెం షార్ట్లో చెప్తా briefly. So most common causes of liver disease అంటే లివర్ దేని వల్ల డ్యామేజ్ అవుతుంది అంటే ఫస్ట్ అంటే alcohol, second hepatitis B C virus, and third అంటే ఫ్యాటీ లివర్. ఈ ఫ్యాటీ లివర్ ఎపిడమిక్ ఇప్పుడు మనం అన్ని జనాలకి చూస్తున్నాం. చిన్న పిల్లలు కూడా పొట్ట వచ్చేస్తుంది, ఇంకా యంగ్ బాయ్స్ కూడా పొట్ట ఉంటుంది. సో దానివల్ల ఏముంటుందంటే అది బ్యాడ్ ఫ్యాట్ వల్ల లివర్కి డ్యామేజ్ అవుతుంది. ఆ లివర్ డ్యామేజ్ వల్ల లివర్ సిరోసిస్ అయినా ఒక ప్రాబ్లం ఉంటుంది. లివర్ సిరోసిస్ అంటే మొత్తం లివర్ పాడైపోతేనే లివర్ సిరోసిస్ అంటారు. సో అది ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ అయితే అది రివర్సిబుల్, అంటే దానికి మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. సో ఈ స్క్రీనింగ్ క్యాంప్లో మనం త్రీ త్రీ థింగ్స్ మనం చేస్తున్నాం. ఒకటి హెపటైటిస్ బీసీ స్క్రీనింగ్ చేస్తున్నాం, బ్లడ్ టెస్ట్, అది బ్లడ్ టెస్ట్. దానివల్ల hepatitis B virus, hepatitis C virus మనకు తెలుస్తుంది.
థర్డ్ థింగ్ అంటే ఫ్యాటీ లివర్స్ కోసం స్క్రీనింగ్ అంటే ఫైబ్రోస్కాన్, ఒక స్పెషల్ మషిన్, అల్ట్రాసౌండ్ మషిన్. దానివల్ల మనకి లివర్లో ఎంత ఫ్యాట్ ఉంది, లివర్లో ఎంత డ్యామేజ్ ఉంది అంత అది తెలుస్తుంది. సో దాని దాని దానికి చూసి మనం కొన్ని లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేయొచ్చు, లేకపోతే కొందరు మందికి ట్రీట్మెంట్ అవసరం ఉంటే ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. దాంతోపాటు లివర్ డ్యామేజ్ రివర్స్ అవుతుంది. సో దానికోసం ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేసిన. సో నేను ఆర్గనైజర్స్కి చాలా thanks అంట, ఎందుకంటే వాళ్ళు చాలా మంది చాలా కోఆపరేట్ చేసి చాలా మందికి ఇక్కడ గ్యాదర్ యా ఇక్కడ. So around expected two hundred to two fifty test. Okay, so two hundred to two fifty మందికి మనం బ్లడ్ బ్లడ్ టెస్ట్ ఇంకా స్క్రీనింగ్ చేస్తుంది. ఓకే.
అందరికీ నమస్తే. ఈ రోజున వసంతనగర్ కాలనీలో ఉన్నాం మనం. ఎంతోమంది ఈ లిక్కర్ వల్ల కానీ, ఫ్యాటీ లివర్ వల్ల కానీ చాలామంది బాధపడుతున్నారు. దానికోసం మేము ఏదైతే రెనోవా హాస్పిటల్స్ వారిని సంప్రదించడం, వారు ప్రసన్న గోయర్ డాక్టర్ గారిని కూడా పంపించడం, వీళ్ళందరికీ కూడా చాలామంది ఆల్కహాల్ వల్ల, ఫ్యాటీ లివర్ వల్ల, జంక్ ఫుడ్ తినడం వల్ల అనారోగ్యాలకు లోనవుతున్నారు. వాళ్ళకి మనం స్వయంగా ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో సుమారు ఐదు నుంచి పదివేల రూపాయలు ఖర్చు అయ్యే టెస్టులన్నీ కూడా ఇక్కడ ఫ్రీగా చేపిస్తున్నాం. మనతో కూడా డాక్టర్ గారు కూడా ఉన్నారు. ఉదయం ఎమ్మెల్యే గారు మాధవరం కృష్ణారావు గారు కూడా వచ్చి క్యాంపును సందర్శించి క్యాంపును ప్రారంభించి వెళ్ళారు. పబ్లిక్ కూడా అందరూ వచ్చి ఉన్నారు. అందరికీ సేవ చేయాలన్న దృక్పథంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. నాకు సహకరించిన రెనోవా హాస్పిటల్ బృందాన్ని అందరికీ కూడా ఈ ఈ సేవా కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.